నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మరక్షణ బోర్డు సాధన కోసం, తిరుమల తిరుపతి పవిత్రత కోసం ఈరోజు చాలా అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకురా అంటే మా ఇంటి దగ్గర ఉన్నటువంటి తరిగొండ వెంగమాంబ కూడలు ఏదైతే ఉందో ఆ కూడలిలో వెంగమాంబ గారి విగ్రహానికి ఈరోజు సేవ చేసుకునే అదృష్టం నాకు కలిగింది. నా తల్లికి సేవ చేసుకునే అదృష్టం నాకు లేదు, కానీ ఈ తల్లికి సేవ చేసుకునే అదృష్టం అది జన్మ జన్మ నా పుణ్యంగా భావిస్తున్నా. ఇంత మంచి అవకాశం కల్పించినటువంటి టీటీడీ వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా ఆనందంగా ఉంది, ఎంతో హాయినిచ్చింది ఈ సంఘటన. గోవిందా గోవిందా. అది నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల క్రితం కళ్యాణోత్సవం వెళ్తే ఆ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవంలో ఇచ్చేటువంటి వస్త్రం ఇది. ఆ వస్త్రం ఈ రోజున అమ్మవారికి అమ్మవారి సేవకు ఉపయోగపడటం సాక్షాత్ కళ్యాణ వెంకటేశ్వర స్వామి అమ్మవారికి వస్త్రం పంపించినట్టు అయింది. ఇది నా భాగ్యం. మొదటిసారి అమ్మవారికి తల్లికి సేవ చేసుకునే భాగ్యం నాకు లేకపోయినా తరిగొండ వెంగమాంబ అమ్మవారికి సేవ చేసుకున్న భాగ్యం కల్పించినందుకు ఈ అమ్మకు కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. గోవిందా గోవింద. ఒక ఐదు సంవత్సరాలుగా నా దగ్గర ఉన్నటువంటి ఆ కళ్యాణోత్సవం ఆ వస్త్రాలు ఏవైతే ఉన్నాయో దాంతో ఈ రోజున అది ఎవరికి ఇవ్వాలని అనుకుంటా ఉంటే ఈరోజు ఆ సాక్షాత్ ఆ తల్లికే శుభ్రం చేయడానికి ఆ గుడ్డను ఉపయోగించడం చాలా ఆనందంగా ఉంది. ఆ వస్త్రాన్ని ఉపయోగించడం చాలా ఆనందంగా ఉంది. రేపటి దినమున ఆ తరిగొండ వెమ్మ వెంగమాంబ గారి జయంతి సందర్భంగా చేసినటువంటి కార్యక్రమం, క్లీన్ గ్రీన్ కార్యక్రమం ఇది. ఇందులో పాల్గొనడం చాలా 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 అంటే చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో తమ్ముడు సురేష్ సురేష్ నాయక్ కూడా పాల్గొన్నాడు. తను కూడా సేవ చేశాడు. చాలా ఆనందంగా ఉంది. ఎంతో చెప్పుకోలేనటువంటి మధురానుభూతి. ప్రతి ప్రజలు మీకు అందుబాటులో, మీకు ఇలాంటి అవకాశం దొరికితే ఆనందంగా హాయిగా ఇలాంటి కార్యక్రమం చేయండి. ఆ కలిగే ఆనందమే వేరు. ప్రతి సంవత్సరం నేను అమ్మ జయంతి రోజున పూజకు మాత్రం పాల్గొనేవాడిని. ఈరోజు పూజకి కావాల్సినటువంటి ఆ శుభ్ శుభ్రం దాని ముందు చేసే కార్యక్రమం చేయడానికి నాకు అవకాశం వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది, హాయిగా ఉంది. సనాతన వారసుల్లారా, మన సనాతన ధర్మాన్ని కాపాడుకుందాం, భారతీయత నిలుపుకుందాం, గోమాతను రక్షించుకుందాం. జై హింద్, ఓం నమ శివాయ, జై శ్రీరామ్, గోవిందా గోవింద. మరొక్కసారి తరిగొండ అమ్మవారి జయంతి సందర్భంగా అవకాశం కల్పించినందుకు ఆ ఏడుకొండల స్వామికి, టీటీడీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.